సార్, మీ videos bed 10,000 అంటారు. వెబ్సైట్లో 30,000, 40,000 ఉన్నాయి. Latex combination cost high sir.
పరుపు ఉందండి ఇప్పటికీ అసలు మేము 5 సంవత్సరాల నుంచి రేట్ ఏం పెంచలేదండి. హోమ్ మేకింగ్ బెడ్ అని ఉంటుంది. రీబాండెడ్ కానీ, పియూ ఫోమ్ కానీ, జేజే ఫోమ్ కానీ ఇవన్నీ కూడా 10,000 రూపాయలకి ఇస్తాం. ఇది మేము 5 సంవత్సరాలు అవుతుందండి ఈ రేట్ పెట్టి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సేమ్ ప్రైస్ ఇస్తున్నాము. జిప్పు కవర్ ఒకటి ఇస్తాం. టాపర్ కానీ ప్రొటెక్టర్ కానీ ఏదో ఒకటి వస్తుంది. ఒక బెడ్షీట్ వస్తుంది, షెడ్డెడ్ పిల్లోస్ రెండు వస్తాయి, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ప్యాకింగ్. అయితే మీరు 30,000 40,000 చెప్తున్నారంటే ఒక్క రకమే అమ్మటానికి లేదు కదండి వెబ్సైట్ అంటే 1000 రకాల పరుపులు ఉంటాయి. స్టార్టింగ్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉంటుంది. ఇప్పుడు నేను 10,000 రూపాయలు చెప్పిన పియూ ఫోమ్ కానీ రీబాండెడ్ కానీ ఏదైనా ఒక బ్రాండెడ్లోకి వెళ్ళి చూడండి. పియూ ఫోమ్ ఒక బ్రాండెడ్లో ఎంత ఉంది 4 ఇంచెస్ అనేది, అప్పుడు మీరు చెప్పచ్చు. 3 in 1 latex ఉంది, 57,000 ఉంది, 8x8 ఉంది, 90,000 దాకా ఉంటుంది. అట్లా పరుపుని బట్టి ఉంటుంది, లోపల వేసే దాన్ని బట్టి ఉంటుంది.